నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా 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 యెహోవా, నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు దేవునికి మానవునికి మధ్య అనుసంధానకర్త, దైవాంశ సంభూతుడు, చారిత్రక పురుషుడు. దివి అందలి భూమి అందలి సమస్త సృష్టిని క్రీస్తు నాయకత్వమున ఒకటిగా చేయుటయే దేవుని ప్రణాళిక. ఎఫెసీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయము పదో వచనంలో పదో వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రభు క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు క్రైస్తవ సోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని ప్రజలారా, క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల పదహారవ తేదీ గురువారం. ఈనాటి పరిశుద్ధ బైబిల్ సువిశేష గ్రంథము నుండి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవయో వచనము నుండి ఇరవై ఆరవ వచనం వరకు దేవుని వాక్యాన్ని గూర్చి తెలుసుకుందాం. ఓ తండ్రి, నేను నీ యందును నీవు నా యందును ఉండునట్లు వారిని మన యందు ఉండనిమ్ము. యోహాను శుభవార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటి ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఓ తండ్రి, వారిని నీవు నాకు ఒసగితివి, నీవు నాకు మహిమను వారు చూచుటకు నేను ఉండు స్థలముననే వారును ఉండవలెనని కోరుచున్నాను. యోహాను శుభవార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం.
నీతి స్వరూపుడవగు తండ్రి, ఈ లోకము నిన్ను ఎరుగదు, కానీ నేను నిన్ను ఎరుగుదును అని ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే నాలో నీవుంటే నీలో నేనుంటా అన్నటువంటి విషయాన్ని తండ్రి కుమారుల మధ్య సంబంధం వ్యక్తపరుస్తూ ఉన్నది. ఎందుకంటే నేను లేక మీరు ఏమీయూ చేయజాలనటువంటి యేసు ప్రభు, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మేము పంపుచున్నాను. యోహాను శుభవార్త ఇరవై అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో దైవ సేవకులకు, సువార్థికులకు, మరి గురువులకు, దైవ సం దైవ వాక్య పరిచారకులకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశము. నీవు నాయందు కనబరిచిన ప్రేమ వారి యందు ఉన్నట్లు నిన్ను వారికి తెలియజేసి తిని. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరి సహోదరులారా, యేసుక్రీస్తు భగవానుడు తండ్రితో మమేకమై ఐక్యమై ఉంటూ ఉన్నాడు. అందుకే నన్ను ఎరిగిన వారు నా తండ్రిని ఎరుగుదురు. కనుక మీరు నా తండ్రి విషయాలను మీకు నేను విశదపరిచేదను, మీకు బోధించేదను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. యోహాను శుభవార్త పదైదవ అధ్యాయము ఐదవ వచనమును గమనించినట్లయితే, నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు. ఏనాడు ఎవడును నా యందు ఉండునో నేను వాని యందు ఉందును, అతడు అధికముగా ఫలించును. ఎవరైతే నా యందు ఉంటారో నేను వాని యందు ఉంటాను, వారు అధికంగా ఫలిస్తారు, వృద్ధి చెందుతారు, దైవానుభూతిని పొందుతారు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక దైవానుగ్రహములను అనుగుణంగా మనం జీవించుదాం. క్రైస్తవ సిద్ధాంతాలకు అనుగుణంగా మనం మన జీవితాన్ని మలుచుకుందాం. దేవునికి లోబడి జీవిద్దాం, దైవానుగ్రహాలు పొందుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇటువంటి తండ్రి కుమారుల సంబంధాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, వారి జీవితాలు మనం పోలి ఉంటామో, వారికి అనుగుణంగా జీవించి నడుచుకుంటామో, దేవుని కృపను అధికంగా మెండుగా పొందగలుగుతాం. దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తాయి. కనుక ఈ విషయాన్ని ప్రతి మనందరం కూడా ధ్యానించుకుందాం, దేవుని కృపను పొందుకుందాం. దివ్యవాణి జేఎంజే టీవీ ఛానల్ వారికి, వారి బృందంకు నా హృదయపూర్వక కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇట్లు మీ జ్ఞాన తర్ఫీదు ఉపదేశి ఎన్ ప్రసాదు, నందిపల్లి విచారణ, కడప మేత్రాసనం.